హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు చాలా మంది పేరెంట్స్ అతి గోమ చేయడం వల్ల పిల్లలు చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అంటే వాళ్ళ వర్క్ను కూడా వాళ్ళు చేసుకోలేనంత పొజిషన్లో వెళ్ళిపోతున్నారు కదా. అందుకోసం నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ప్లీజ్ అండి, ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక అడవిలో పావురము కాకి నివసిస్తూ ఉండేటనమాట. పావురం కాకి నివసిస్తూ ఉంటే పావురము ఆహారం కోసం బయటకు వెళ్ళి తను ఆహారం తిని తన పిల్ల కోసం ఆహారాన్ని తీసుకొచ్చి డైలీ పెట్టేది. సేమ్ అదే విధంగా కాకి బయటికి వెళ్ళి ఆహారాన్ని తీసుకొచ్చి పిల్లలకి పెట్టేది, ప్లస్ పిల్లల్ని కూడా వెంట తీసుకొని వెళ్ళేది కాకి. అలా డైలీ చేస్తూ ఉండగా ఒకరోజు పావురం ఆహారాన్ని కోసం బయటకు వెళ్తుంది. బయటకు వెళ్ళేటప్పుడు వేటగాడు వస్తాడు. వేటగాడు వస్తేనే పావురాన్ని చూసి పావురం చాలా బాగుంది కదా అని బాణం వేస్తాడు. ఆ బాణం వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ బాణము పైకి రెక్కలకి తగలడం వల్ల రెక్క కట్ అయిపోతుంది, హాఫ్ కట్ అయిపోతుంది రెక్క. పావురం హాఫ్ రెక్క కట్ అయిపోతేనే ఎగరలేక అలానే చెట్టు దగ్గరకు వచ్చేస్తుంది. అలానే చెట్టు దగ్గరకు వచ్చేసి పిల్ల దగ్గర బాధపడుకుంటూ చెప్తుంది అనమాట, ఇలా రెక్క చాలా దెబ్బ తగిలింది, నేను ఎగరలేకపోతున్నాను, ఫుడ్ తీసుకురాలేదు అని చెప్తుంది అనమాట. సరేలే అని ఊరికనైపోతుంది. తర్వాత నెక్స్ట్ డే వెళ్ళు, నువ్వు వెళ్ళి నువ్వు తినేసి ఆహారాన్ని నాకు తీసుకురా అని పావురము తన పిల్లకి చెప్తుంది. అప్పుడు తను పిల్ల ఏమంటుంది, పావురం పిల్ల, అమ్మా నా వల్ల కాదు, ఎప్పుడు నువ్వే కదా నాకు ఫుడ్ తీసుకొని వచ్చేదాన్ని, నా వల్ల కాదు, ప్లీజ్ నన్ను ఎక్కడికి పంపించొద్దు అనేసి పావురం పిల్ల పావురం దగ్గర అంటుంది. అవునా, ఇంత పెద్దదానివే నువ్వు, నీ ఆహారాన్ని నువ్వు తీసుకొచ్చుకోకుంటే ఎలా అవుతుంది అనేసి పావురం సర్ది చెప్తుంటుంది అనమాట. అది విన్న కాకి.